హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు Silver అండి, సిల్వర్తో చేసినటువంటి ఫ్యాన్సీ జెంట్స్ రింగ్ రింగ్స్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి రింగ్స్ అన్నీ కూడా. నేను వీటి వెయిట్, వీటి ప్రైస్ ఎంతనో చెప్పే ముందు నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఏదైనా అడగాలనుకుంటే కామెంట్ చేయొచ్చు, లేదంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇచ్చాను, ఆ నంబర్కి కాల్ చేయొచ్చండి. ఫ్రెండ్స్, నేను ఈ గోల్డ్ అండ్ సిల్వర్తో పాటు వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ కూడా సేల్ చేస్తున్నానండి. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో, నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో చూస్తే మీకు అందులో కనిపిస్తాయండి. నేను గోల్డ్ ప్లస్ వెండి ప్లస్ వన్ గ్రామ్ గోల్డ్ అన్ని ఐటమ్స్ కూడా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీరు చూడాలనుకుంటే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా జీడిమెట్లకి దగ్గరలో ఉంటే మాత్రం నా షాప్కు రావచ్చండి. ఇక్కడ మంచి మంచి వెరైటీ ఐటమ్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్న ఉన్నటువంటి అన్నీ కూడా జెంట్స్ రింగ్స్ అండి. చాలా లైట్ వెయిట్లో మనకి చాలా గ్రాండ్గా కనిపిస్తాయి. ఒకసారి చూడండి, ఈ రింగ్ ఎంత బాగుంది చూడండి. ఈ రింగ్స్ అయితే ఫ్రెండ్స్ నా దగ్గర చాలామంది ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇవ్వడం కోసం అయితే చాలామంది తీసుకెళ్లారండి. నాదైతే చాలా రింగ్స్ ఉండే, నా దగ్గర అయితే లైట్ వెయిట్లో మనకి ఒకసారి దీని వెయిట్ ఎంత చూపిస్తాను మీకు. Only two point six grams అండి, అంటే రెండు గ్రాముల నర కేవలం. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి రింగ్స్ అన్నీ కూడా మనకి అంతే రెండు గ్రాములన్నర, మూడు గ్రాములు, లాస్ట్ నాలుగు గ్రాముల వరకు ఉంటాయండి. ఇది ఎవరికైనా మనము గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే మాత్రం మంచి ఈ ఐటమ్ అని చెప్తానండి. ఎందుకంటే దీన్ని వాళ్ళు రీసేల్ చేసుకున్నా కూడా వాళ్ళకి ఇందులో మనకి వెండి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ప్లస్ అలాగే మనకి చాలా తక్కువలో మనకి రావడం జరుగుతుందండి. తక్కువ ప్రైస్లో చాలా గ్రాండ్గా కనిపించే విధంగా మనము రింగ్స్ ఇవ్వచ్చండి ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే. ఇవన్నీ చూడండి ఒకసారి. మనకి ఇక్కడ చైన్ మోడల్ వచ్చేసి ఇందులో స్టోన్స్ ఇవ్వడం జరిగింది, వైట్ స్టోన్స్. ఆ తర్వాత వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఇలాంటి చాలా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర.
చూడండి, ఇది ఒక మోడల్. ఆ తర్వాత వచ్చేసి ఇది కూడా ఒక మోడల్ అండి. ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా మీరు కామెంట్లో అడగచ్చండి, దీని ప్రైస్ ఎంత కానీ నేను క్లియర్గా చెప్తానండి. అలాగే వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్. ఇందులో మనకి సైజెస్ కూడా ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఆన్లైన్లో కావాలంటే కూడా నేను పంపించడానికి ట్రై చేస్తానండి. ఇది కూడా వచ్చేసి ఒక మోడల్ అండి, మన లైట్ వెయిట్లో. దీని వెయిట్ చూద్దాం ఒకసారి. అంతే, ఆల్మోస్ట్ రెండు గ్రాముల మూడు గ్రాములు అంతే కేవలం. మనకి చాలా తక్కువ కాస్ట్లో మనం మన ఫ్రెండ్స్కి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చామని ఒక ఫీల్ అయితే ఉంటుందండి. నా దగ్గర అయితే చాలామంది తీసుకెళ్లారండి. అలాగే నా దగ్గర లేడీస్కి సంబంధించిన రింగ్స్ కూడా ఉన్నాయండి. నేను నెక్స్ట్ వీడియోలో పెట్ట పెడతాను. నా షాప్కి రావడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, మనము ఈ వెండికి ఎక్కువ ప్రైస్ అవుతుంది అనుకున్నప్పుడు మన దగ్గర పంచలోహం రింగ్స్ కూడా ఉన్నాయండి. వీటికంటే కూడా మనకు తక్కువలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది వెండి కొందామని వచ్చిన వాళ్ళు, వెండి రింగ్స్ కానీ వెండి ఐటమ్ తీసుకుందామని వచ్చిన వాళ్ళు ఆ వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారండి నా దగ్గర. ఎందుకంటే మన దగ్గర ఉన్న బడ్జెట్ బట్టి మనము తీసుకోవాలి కాబట్టి ఈ వెండి రింగ్స్ కోసం వచ్చి వెండి ఐటమ్స్ బ్రాస్లెట్స్ కోసం కడా కోసం వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ ప్లస్ పంచలోహం ఐటమ్స్ తీసుకెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో అందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.